అంటే చంద్రబాబు నాయుడు గారు నెగ్గిన కొత్తలో కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఖజానా ఖాళీగా ఉంది, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసానికి పాల్పడి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, సంక్షేమ ఫలాలు నిండుగా మేము ఇవ్వాల్సి ఉంది, మేము కూడా హామీలు ఇచ్చాం, మాకేమీ దిక్కు తోచట్లేదు అని చెప్పేసి అతను అన్నప్పుడు ప్రజలు కాస్త ఆలోచనలో పడ్డారు. ఏంటి బాబు గారు ఇలా మాట్లాడుతున్నారు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పేసి ఈయనేమో ఎలక్షన్లో చెప్పుకుంటూ వెళ్ళాడు, మేము ఎంతో నమ్మాం, నమ్మకంతో ఓటేసాం, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని ప్రజలు అనుకున్న సమయంలో ఇక వైసీపీ వాళ్ళకి దొరికేసింది మేత. ఓ మేము ముందే చెప్పాం, బాబు సంక్షేమాన్ని ఇవ్వడు, సంక్షేమానికి ఆయన పూర్తిగా వ్యతిరేకి, సంక్షేమ ఫలాలు అసలు ఇవ్వడతను, పేదవాడు బాగుంటే చూడలేడు, డ్వాక్రా వాళ్ళకి లోన్స్ రావు, రాయితీ రావు, సబ్సిడీలు ఉండవు, ఇంకా వెల్ఫేర్ స్కీమ్స్ ఏమి ఉండవు అని చెప్పేసి ఓ వాళ్ళ పత్రిక, ఓ ఛానల్, సోషల్ మీడియా ఉంది కదా, ఓకదంపుడు ఓకదంపుడు ప్రసంగాలు మొదలు పెట్టేశారు. కానీ బాబు గారు అలాగంటాం ఎందుకంటే ఆయన మనస్సులో నుంచి వచ్చింది కాదు. ఆయన ఒక ఏమంటారంటే దాన్ని ఒక స్కెచ్, అంటే మనం ఇలాగంటే దీన్ని వైసీపీ వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూద్దాం అని చెప్పేసి. కానీ అప్పటికే అతనికి ప్లాన్ ఉంది. అతని చిన్నోడేం కాదు, మీ అందరికీ తెలుసు అతను ఎంత మేధావి అనేది మీ అందరికీ తెలుసు. అప్పటికే సూపర్ సిక్స్ ఎలా అమలు చేయాలనేది ఆయన ముఖ్యమంత్రి అవ్వక ముందే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినప్పుడే ప్రతి హామీకి ఒక ప్రణాళిక ఆయన దగ్గర ఉంది. గాలి హామీలు అతను ఇవ్వలేదు, గాలి కబుర్లు అతను చెప్పలేదు. ఆ విధంగా అతను ఒక ఆలోచనలో ఉన్నా సరే చూద్దాం, ఈ అల్లరి మూకల పార్టీ ఒకటి ఉంది కదా, వీళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ప్రజల్ని ఏ విధంగా గందరగోళం చేస్తారో చూద్దాం అని చెప్పేసి ఒక చిన్న ట్రిక్ ఉపయోగించాడు. ఆ ట్రిక్కి అనుగుణంగానే వీళ్ళు రెచ్చిపోవటం మొదలుపెట్టారు తెంగరోడు. కానీ ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఎంత చక్కగా సంక్షేమం ఇస్తా ఉన్నాడు, ఎంత చక్కగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు ఇతను. డబుల్ ఇంజిన్ ఏదైనా వదిలేడా? ఏది వదలట్లేదు అతను, అద్భుతంగా చేస్తూ ఉన్నాడు. ఒక్క సంక్షేమాన్ని చూసుకుందాం. నెగ్గిన మరుక్షణమే ఈ అవ్వాతాతలకు ఏదైతే ఉందో 4,000 రూపాయల పెన్షన్.